బండి చాలా అయితే లేదు మామ.
బండి మనదైతే కదా మామ, చాలుగా నీకే. మన బండి ఆడుంది రా.
మామ మామ బండి నా నడుపుతా మామ.
నడుపు మూత రమ్మన్నట్టు 10 రమ్మన్నట్టు మడ్డి బాలు మడ్డ సక్కకు కూసలే బాలు మడ్డి దాకా.
అన్నా అన్నా.
ఏమే?
నా దగ్గర వాటర్ ఉండే, నీ దగ్గర క్వార్టర్ ఉందే, కలుపుకొని తాగుదాం. చెప్పనా?
ఇదే మడ్డి నా కొడక మిండగాళ్ళకి సర్ది కట్టించేటోడా. నాకు బీప్ బీప్ లేపాకు, నాకు పెద్ద మెండల్ నా కొడుకు ఏమనుకుంటేవో నాకు తిక్కలే.
అన్నా, అది వైన్స్ కెటకెళ్ళి.
తాగురేమో. ఏమే? వైన్స్ క్యానా? ఇంత కెట్టకెళ్ళి వస్తుండవా నువ్వు?
అట్టకెళ్ళి వస్తుండనా?
సగ్గుసలే సగ్గుస పోదా. ఏ సగ్గుసలు ఎనికి ఫస్ట్.
ఏంటి కట్ల అరుస్తావానా?
కల్లి ఇక్కడ తలకొచ్చి పెద్ద తెలిసిన మొగం తీరు ఎవరన్నా అడ్రస్ అడుగు.
లే ఇటు రాలే.
ఏమన్నా?
లే పెద్ద గోకరి లే.
పెద్ద గోకరలేదు ఇల్లా ఏమోనా నాకు తెలియదు.
ఏ తెలకుండా నీకు ఊర్లా.
తమ్ముడు తమ్ముడు పిల్లగాలే తమ్ముడు తెలకుంటే తమ్ముడు వాసుకో తమ్ముడు.
ఏ వానే బొంగ అనుకుంటావా?
అబ్బా మళ్ళీ ఏంటి కోరితలేవని ఊరు కానీ ఊరు వచ్చామే. అన్నా నాన్న క్షమించరా క్షమించ, నా మాట వినన్నా, నా ముఖం చూడనా అన్నా నాన్న క్షమించమని అడుగులే.
సార్లే.
లే వాడు స్వారు చెప్పిన దానికి నీ ముఖం చూసి ఇడిచి పెడుతుండా, లేకుంటే ఊరు పొడి మేర కూడా దాటలేకుంట్రీ.
అమ్మ ఎవడు గింత ఉండు మా ఆయనను బెదిరిస్తున్నాడు.
అబ్బో ఎంత పని చేస్తారు కదలే. అన్నా నన్ను క్షమించండి అన్నా. వద్దని చెప్తే
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఆ గొడుగులమ్మా గొడుగులు.
ఏం గొడుగులు అన్నా?
ఇట్లా ఆనక తడవకుండా పట్టుకునేటి.
కాదన్నా ఎంతకిస్తాను? ఆన తడవకుండా ఏంటి ఛత్రీలా?
ఆ ఛత్రీలు ఛత్రీలే.
మరి ఎంత కోటి ఇస్తావు?
500కు ఒకటి.
గంట రేటు పెట్టి మేము తీసుకుంటామా?
అమ్మాయికి పెట్టచ్చి మంచిగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, ఇట్లా పట్టుకుంటే స్టైల్గా ఉంటాయి.
సూపి
సూపర్లా. ఇది 500 గొడుగు, పెద్దగా ఉంటది, మంచిగా ఉంటది ఇట్లా పట్టుకుంటే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇగో ఇది చూడమ్మా, ఇది 300.
ఏం గొడుగులు అన్నా? ఏంటి గొడుగులు పట్టుకోవచ్చు.
మంచి
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఒలే ఒలే మామ వచ్చేటప్పుడు తీసుకొని బయటకు రా.
గాడిద కొడక పెద్ద మామ. నా లవడల మామరా, నీ గుండు నా కొడక. నీకంటే బిడ్డనిచ్చారు కాబట్టి మామ అంటావులే, నాకేనా వంకాయ చిన్నలే. ఏ నువ్వేనా వంకాయ చూస్తావాలే? అవు కదా, వానికి బిడ్డనిచ్చానే, దీనికి కూడా బిడ్డనిస్తే బాగుంటదని తెలదా నీకు? వానికి అనుకో చేసుకుని బతారని తెలదా? ఏ ఇంకా నా లవడ చూస్తావా? చెప్పాకడా
లే, ఆ మంచి నీకు బిడ్డ నీకు వచ్చేలే.
అరే మళ్ళీ ఎందుకు ఆగిరా? నీ ఇదివరకే లేట్ అయిందంటే.
కాడు చూడు, రెండు బీర్లు వేసిపోతే గుద్దాలు తినచ్చు.
అడవై వంట వారా మంచిగా గుద్దలు అయిపోయామంటే.
అడు
చిన్ని అవి బోలన చేసుకుంటారా? నీ ఆగరా, ఉద్దాలు ఆకలి అవుతుంది, పోంపారా.
చెప్పురా శేఖర్, ఇవాళ ఏ ఒక్క పొద్దురా?
మంగళవారం అరా నీకు ఇయ్యాల.
అరే గంట అవుతుందిరా, ఒక్క బీరు గంట సేపు ఆరా, ఆకలి అవుతుందిరా, పోదాం పారా.
సరే బా.
నడు.
ఈ తాగొచ్చు వెళ్తాం రావద్దు పెళ్ళిళ్ళకి.
ఫంక్షన్ ఇంకా స్టార్ట్ కానట్టుందిగా, ముందే వచ్చినట్టు.
కానీ దెంగినారా ఊరుతురాడా? ఊరి అవి మొత్తం డ్రమ్ము ఉత్తరిండింది.
పారా నడువురా, అటు ఉండనే ఉండే శ్రీకాంత్ గారు.
చెప్పిండ్రా. నడువులు ఎవరు పురుషతో కూర్చున్న గుద్దలు కాలుతాను. పిల్లలు ఇప్పటికే లేట్ చేసిరు.
లేరా ఆకలి అవుతుంది.
గుద్దలు ఆకలి అవుతుందిరా.
ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చిన సూర్య? ఇక్కడ ఉడతాలు కనబడతలేవా? అన్నలేం లేదు.
బోనాల పండుగ వచ్చిందని చుట్టాలకు అందరికి చెప్తి 15,000 రూపాయలు ఇత్తి ఏం చేసినావు రబ్బాడివే? ఏం చేసినావు?
అవ్వ ల్యాప్టాప్ కొనుక్కున్నానే.
15,000 గంగల పోసి ఓ లప్పటప్ప తెచ్చినావు. ఓ లప్పటప్ప తెచ్చిండట, లప్పటప్ప.
అది లప్పటప్ప కాదు, ల్యాప్టాప్ నీకు అనత్తనే లేదు.
పనికి మళ్ళీ పని చేసింది కాక మీదికలు మళ్ళీ ఎక్కిరిస్తున్నావు రా, ఎక్కిరితుడు కొక్కిరితుడు.
నియమ్మే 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 నియమ్మే.
అయినా కొడుకుని
ఏం కూతులే నువ్వు కూసేది? నీ అమ్మే అంటే ఏంది నీ అమ్మే?
ఓరు బాబు నువ్వు ఎవడవో గానా.
నీ అమ్మకాయల్నా, నీ అమ్మకాయల్నా,
నీ అమ్మకాయ, నీ అమ్మకాయ వాళ్ళమ్మకాయ కాదు, నిమ్మకాయ నిమ్మకాయ. ఎప్పుడన్నా సరిగ్గా పలికి సాయి.
నీ అమ్మకాయ, నీ అమ్మకాయ.
ఏమరే నీ పెళ్ళాం ఎక్కడ పోయేదా? నువ్వు ఒక్కడే పని చేస్తున్నావు.
నా పెళ్ళామాక నన్ను ఇడిచిపెట్టిపోయేది అది.
వచ్చి నీ అమ్మ దానింత పింగళ మర్చినమ్మ మొగుని నిడిచిపెట్టిపోయేదే. ఒకవేళ మొగుని నిడిచిపెడితే ఇడిచిపెట్టలే, ఇద్దరు పిల్లలరా, ఆ పిల్లల మాకు చూసుకాసన ఉండొచ్చు కదా. అయినా నీ పెళ్ళం పెద్ద పింగళ మారుదురే, నువ్వు కాదని కాసుకున్న ఊర్లో ఇద్దరు మీ డగలని పెట్టుకునేది నీకు తెలియనట. నీ పిల్ల విడిచిపెట్టిపోయేదంటే కదరా, ఇందనే ఉంది.
మరి నా పిల్ల అటు వేయండి, నన్ను ఇడిచిపెట్టి దొడ్డి వేయండి, దొడ్డి వేయండి.
వైన్ షాప్ ఆడ కదరా, ఈడేంటి కప్పినావు?
నువ్వు పోతావా?
ఆ నన్నేలే గుడిపియాలి. ఈ ఇంటికి కానీ పంపి.
ఆడ చికెన్ పకోడీ వేసి ముండగాడు మా నాయన ఫ్రెండే, మా నాయన ఫ్రెండే. నేను పోయినా అనుకో నన్ను ఎంచుతాడు, నన్ను ఎంచుతాడు.
పేడు మూతని పంపించాను.
ఏరియా మందే, సర్కిల్ మందే.
ఆ నీ డిటిక్షన్ పెద్దదిలే, ఆ నీ డిటిక్షన్ పెద్దదిలే.
ఎందుకో మంద తాగాలనిపిస్తుంది.
నాకు కూడా ఎందుకు వైన్ తాగాలనిపిస్తుంది.
కోరండ్రా బాలింతల కోరికలన్నీ కోరండి. నీకు వైను, వానికి మందు. బ్రాందీ సబ్ మా నాయనదే కదూ, బ్రాందీ సబ్ మా నాయనదే కదూ.
ఎప్పుడు బీరేంద్ర భూంసడాగా ఈరోజు మందు అవుదాంలే.
కొంపకి ఏడుకొచ్చా అని చెప్పిన పోయే గుద్ది 12 అవుతుంది.
పో ఇంకా తీసుకురాపో.
ఇంది పెద్ద పీడైంది.
ఏదైనా మన గ్యాంగ్ లో ధైర్యంగా చేసేది ఎవర్రా? నువ్వు కాదా?
ఇంట్లోకి తక్కువ లేదు బా, ఊరంటే బోనూరి బొచ్చారు. బండి తిప్పి పెట్టు, పోయి తీసుకొచ్చా.
ఏమ్రా రంగనాథా, అమ్మాయి బాగుండదా?
హలో పెద్దయినా, నేను అడగాల్సింది మా ఇమ్మిని, అబ్బాయి నచ్చినాడా లేదా అని.
అమ్మ అబ్బాయి నాకు నచ్చినాడులే అమ్మా, నువ్వు అమ్మ ఉండు.
నానా నాకు కూడా అమ్మాయి బాగా నచ్చింది నానా.
అబ్బాయి కట్నం ఎంత ఇస్తారు చెప్పండి అమ్మా.
ఒంటి మీద గుడ్డలు తప్ప ఇంకేం లేవు యో పెద్దయినా, మా అమ్మాయి మీ కట్నం.
అని ఎంత పెట్టి చదివించుకున్నాం అనుకున్నాము, లచ్చలు పోసి చదివించుకున్నాము అన్ని ఊరికి ఎట్ట చేసుకుంటాము?
అంటే మా అమ్మి కూడా ఇంట్లో ఏం కూర్చోలే, లచ్చలు పెట్టే చదివించినాం మేము కూడా. అంటే మీరే మాకు కట్నం ఇవ్వాలా. నీతో 10 నిమిషాలు మాట్లాడాలి, పక్కరా. బంగారు తల్లి ఇక్కడ మళ్ళీ వస్తాం.
నైనా బంగారు కొండ దల్లై.
మిమ్మల్ని చదివిడానికి మేము సంకనాకినాం. మళ్ళా మీ పెళ్లికి యా నుంచి లెక్క రావాలా?
మీ సావు మీరు సావండి,
మా సావు మేము చస్తాం.
ఏమండి, మీరు దయ్యాలున్నాయంటే నమ్ముతారా?
లాస్ట్ ఇయర్ వరకు నమ్మేటోని కాదు నాన్న, కానీ ఇప్పుడు నమ్ముతున్నా.
ఎందుకు? లాస్ట్ ఇయర్ మీరేమన్నా దయ్యాన్ని చూసారా?
చూడ్డం ఏంది నాన్న, దాంతోనే తింటున్నా, దాంతోనే ఉంటున్నా, ఇప్పుడు కూడా దాంతోనే మాట్లాడుతున్నా.
ఏంటి చిన్నపిల్లలాగా వాని బొమ్మలన్నీ తీసుకొని ఆడుకుంటున్నావు?
వాడు స్కూల్ పోయినాడు, నేను ఆడుకుంటున్నా.
సర్లే గాని మన పెళ్ళై 10 ఏళ్ళుగా వస్తుంది కదా,
అయితే
నాలో నచ్చింది ఏంటండి మీకు చెప్పండి?
నీ జ్ఞాపక శక్తి
ఎందుకు? ఇంకా మంచిదే కదా జ్ఞాపక శక్తి ఉంటే.
ఏ చిన్నవి గొడవ అయినా కూడా, చిన్న చిన్న మాటలు వచ్చినా ఎక్కడికో ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో నేను ఏదో నిన్న ఓ మాట అన్నా, అదే తీసుకొచ్చి మళ్ళీ గొడవ చేస్తావు.
నాకు గుర్తొస్తాయి, అందుకే నేను గొడవ పెట్టుకుంటా. అనలేదా నువ్వు మళ్ళీ ఆ రోజు మన పెళ్ళప్పుడు?
ఏమండి, మా పుట్టింటోళ్ళు 3 చీరలు పెట్టారండి.
బాగున్నాయి నాన్న, సూపర్.
2 hours later.
బావా టిఫిన్ తిందాంరా.
వస్తున్నా నాన్న.
ఏమండి, మా పుట్టింటోళ్ళు 3 చీరలు పెట్టారు తెలుసా?
ఎన్నిసార్లు చెప్తావే ఆ 3 చీరల గురించి?
ఓ చెప్పానా?
Later that same evening.
ఏమండి, మా పుట్టింటోళ్ళు 3 చీరలు కొనిచ్చారు.
ఆ 3 చీరలేనా? ఊకే చెప్తావేంది? సరే నేను 10 చీరలు కొనిస్తా.
ఏం పుట్టింటోళ్ళండి, పతియే ప్రత్యక్ష దైవం అండి.
సర్లే సిఫేసా.
ఏ ఎక్కడ పోతావు? అనా నేను ఒక అడ్రస్ అడుగుతా చెప్తావా?
అన్నా నాకు ఈ అడ్రస్లు ఊర్ల మనుషులు తెలదనా.
ఊర్ల మనుషులు తెలియదు పీకనిగా బతికేవనే.
ఏ రాత రాసేవరా బ్రహ్మి,
అన్నా వంటలు మస్తున్నాయి అన్న. బాబు నువ్వెవరు, నిన్ను ఎప్పుడు చూడలే. అంకుల్ పక్కనున్న హాస్టల్లో ఉంటా, అన్నదానం అని వచ్చిన. అన్నదానం కాదు మా తాత చచ్చిపోయిండు దినాలు ఇది. అన్నదానం కాదు మా తాత చచ్చిపోయిండు దినాలు ఇది.
రే ఇందులో 10,000 క్యాష్ ఉండే తీసినావా?
ఏంటి?
10,000 రూపీస్ క్యాష్ ఉండే తీసావా?
వినిపించట్లే, ఏమన్నావు?
10,000 రూపాయలు క్యాష్ ఉండే తీసావా అంటున్నా.
ఒకసారి ఇక్కడ కూర్చో, నాకు వినిపించట్లే, నీకు వినిపిస్తుందా చూడు.
ఎదవస్సు దాపి విషయం ఏమిటో చెప్పండి.
రాత్రి 3ంటికి ఎవరికి వాట్సాప్ చేస్తున్నావు? రాత్రి 3ంటికి ఎవరికి వాట్సాప్ చేస్తున్నావు?
వినిపిస్తలే అసలు, వినిపిస్తలే అసలు. ప్లేస్ లో కూర్చుంటే అసలు వినిపిస్తలే.
మాకేంటిది అంటున్నాను.
మామ మందు సరిపోలే, మందు ఎప్పిరా.
నా దగ్గర పైసలు లేవరా బాబు.
నట్టుడా నువ్వు నటించ మాకు రే. ఫ్రెండ్షిప్ డే సెలబ్రేట్ చేద్దాం మామ. మందులో ఏదో కలిపాడు మామ. మరి ఏంది బే నువ్వు వాడితో గొడవ పడుతున్నారు మీరిద్దరు, నేను చూసా. రమ్మని చెప్పు. వాడెవడు నా ఫ్రెండ్ మీద చేసింది? ఎవడు వాడెవడు?
ఎవడు
నిన్ను కొట్టినాడు ఎవడు?
I just added some sauce.
Sauce అంటావేంద్రా వాందు కక్కుని?
రమ్య గుర్తొస్తుంది మామ. నా తప్పు వల్ల విడిపోయాం మామ, ఒప్పుకుంటా. దాని బలుపు ఉంటది మామ, ఎవడు పెళ్లి చేసుకుంటాడో గాని స్టఫ్ అయిపోతాడు మామ. దానికి రక్తం తాగిద్దా అని అడుగు, పిశాచి మామ.
రమ్య ముందాగిద్దా?
అది ఫ్రెండ్షిప్ డే కదా, నాకేమన్నా గిఫ్ట్ తెచ్చాను?
నా దగ్గర ఉన్నంత మొత్తం దొబ్బేసావు కదరా, ఇంకేంద్రా నీ గిఫ్ట్ ఇచ్చేది?
అర్థం కాదు, నువ్వు ఇప్పుడు ఇచ్చి దెప్పి పొడుస్తున్నావు. నీ దగ్గర ఇప్పుడు ఉంది, నా దగ్గర లేదు. అసలు మంది ఇప్పించాను రా నీ కాడ పైసలు లేకపోతే. ఫ్రెండ్షిప్ డే కి కడదామని ఫ్రెండ్షిప్ బ్యాండ్ కూడా తెచ్చా, కానీ నువ్వు నా ఫ్రెండ్వే కాదురా.
ఆ రమ్య కూడా ఎందుకే నిన్ను వదిలేసి ఉండిద్దిరా రే, ఇంత సైకో లాగా ఉండవు, అందుకే వదిలేసింది నీకు.
Don't go there. ఇన్ని మాటలు అన్నావు నువ్వు నన్ను, చచ్చిపోతాను రా నేను, మొత్తానికి చచ్చిపోతా.
నువ్వు పెట్టే టార్చర్ మేము చచ్చేలాగా ఉన్నావు.
ఏమో రైల్వే స్టేషన్ కి వెళ్ళి విశాఖ ఎక్స్ప్రెస్ కింద తలకాయ పెట్టి పడుకుంటా. ఛార్జీకి డబ్బులు స్టేషన్ కి వెళ్ళాలి.
పెద్ద అపరిచితుడు అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.